తొమ్మిది రకాలైన పుష్పాలలో ఏదో ఒక పుష్పంతో పూజించటం ద్వారా సంవత్సరం మొత్తం శివానుగ్రహం సంపూర్ణంగా కలిగే రోజు కార్తీక మాసంలో ముప్పయో రోజు. ఆ తొమ్మిది రకాలైన పుష్పాలు ఏంటంటే గన్నేరు పూలు, సువర్ణ గన్నేరు పూలు, మందార పూలు, మల్లె పూలు, సన్నజాజి పూలు, విరజాజి పూలు, కలువ పూలు, పద్మ పుష్పాలు, నీలం రంగులో ఉన్న శంఖు పుష్పాలు, ఇలా తొమ్మిది రకాలైనటువంటి పుష్పాలు చెప్పారు. కార్తీక మాసంలో ముప్పయో రోజు ఈ తొమ్మిది రకాల పుష్పాలలో ఏ ఒక్క పుష్పంతో శివుణ్ణి పూజించినా లేదా వీలైనన్ని పుష్పాలతో పూజించినా, తొమ్మిది రకాల పుష్పాలతో పూజించినా సంవత్సరం మొత్తం ఆరోగ్యము, ఆనందము, ఐశ్వర్యము, అదృష్టము చేకూరతాయని ధర్మశాస్త్ర గ్రంథాల్లో చెప్పారు. అలాగే కార్తీక మాసంలో ముప్పయో రోజుకున్న ప్రత్యేకత ఏంటంటే శివుడికి ఒక శక్తివంత